వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, అందులో ఇంకొక ప్రసాదం వచ్చేసి బెల్లం పరమాన్నం, అదే పొంగల్ కూడా అంటారు. దీనికోసం నేను 2 టీ గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక పెద్ద గ్లాసు వరకు పాలను తీసుకుంటున్నాను. మీకు పాల క్వాంటిటీ ఎక్కువ కావాలన్నా పెంచుకోవచ్చు, నీళ్ళని తగ్గించుకోండి. 1.5 tea glass, 1.5 glass వరకు నీళ్ళని వేసుకుంటున్నాను. ఇవన్నీ పెట్టి పొయ్యి మీద బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని నలగొట్టుకుంటున్నాను అనమాట. మనం ఏదైతే గ్లాస్తో కానీ కప్తో కానీ బియ్యాన్ని వేసుకుంటామో అదే గ్లాస్తో బెల్లాన్ని అదే క్వాంటిటీలో తీసుకుంటున్నాను అనమాట. ఇలాగా పాలన్నీ అన్నానికి పట్టేసి అన్నం కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత దాంట్లో పాలు అనేవి ఉండదు, ఇంకా నీరు తీస్తే అయిపోతుంది కదా, అప్పుడు మాత్రమే బెల్లాన్ని వేసుకోవాలి. ముందు వేస్తే పాలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. ఇలాగా బెల్లం కూడా మొత్తం కరిగిన తర్వాత కొంచెం యాలకుల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. బాయ్.